చంద్రబాబుకు ప్రకృతి వైపరీత్యాలను ఆపగల శక్తుంది అనే వ్యాఖ్యలు పెద్ద ఎత్తున వైరల్ కావడంతో ప్రజలు నవ్వులు ఆపుకోలేని పరిస్థితి ఏర్పడింది. మహా టీవీ యాంకర్ వంశీ చేసిన ఈ ఓవర్ ఎలివేషన్స్ లపై ఎప్పటిలాగే సోషల్ మీడియాలో భారీ ట్రోలింగ్ మొదలైంది. ఈ నేపథ్యంలో ఏబిఎన్ చర్చలో యాంకర్ వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలు మరింత దృష్టిని ఆకర్షించాయి. వంశీ ఎలివేషన్లో పరోక్షంగా టార్గెట్ చేస్తూ ఆయన చేసిన సెటర్లు చర్చనీయాంశమయ్యాయి. ఏ మనిషికైనా ప్రకృతి వైపరీత్యాలను ఆపగల శక్తి ఉండడం సాధ్యమా? ఎవడన్నా అలాంటిదేమైనా చేయగలడా? ఇటీవలి కాలంలో కొందరు చేస్తున్న ఎలివేషన్లు చూస్తే నవ్వొస్తోంది అంటూ వెంకటకృష్ణ వ్యాఖ్యానించారు. అదే సమయంలో ఆయన ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేశారు. చంద్రబాబు స్వయంగా ప్రకృతి వైపరీత్యాలను ఆపడం ఎవరి వల్ల కాదు అని చెప్పారు. అలాంటి సందర్భంలో కూడా ఇలాంటివి చెప్పడం చూడగానే నవ్వొస్తుందని స్పష్టం చేశారు. ఇక సోషల్ మీడియాలో ఎల్లో మీడియాగా విమర్శలు ఎదుర్కొంటున్న వర్గం చంద్రబాబుకు ఇస్తున్న అతిశయోక్తి ఎలివేషన్లు ప్రజల్లో వినోదానికి కారణమవుతున్నాయని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. రాజకీయ మద్దతున్న మీడియా బాధ్యత మరవకూడదని పలువురు అభిప్రాయపడుతున్నారు. వంశీ చేసిన ఓవర్ ప్రశంసలు, ఆపై వాటిపై వచ్చిన ట్రోలింగ్, ఇప్పుడు ఏబీఎన్ వెంకటకృష్ణ చేసిన సెటైర్లు, ఈ మొత్తం ఎపిసోడ్ ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.
ఎవడన్నా ప్రకృతి వైపరీత్యాలను రాకుండా ఆపగలడా? సాధ్యమేనా ఇది?
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా.
ఎవడన్నా ప్రకృతి వైపరీత్యాలను రాకుండా ఆపగలడా? సాధ్యమేనా ఇది?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఏదైతే ఉందో దాని ముందు మోంతా మోకరిల్లిందని చెప్పవచ్చు.
ఎవడన్నా ప్రకృతి వైపరీత్యాలను రాకుండా ఆపగలడా? సాధ్యమేనా ఇది? మొన్న ఈ మధ్య ఎవరో ఒకళ్ళిద్దరు చంద్రబాబే అట్లా తుఫాన్ని అలా నెట్టేశాడు, ఇలా నెట్టేశాడు అంటేనే అందరూ నవ్వుకున్నాం, ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళని. చివరికి చంద్రబాబు కూడా అన్నాడు, ఆయన కూడా అన్నారు ఏమని, ప్రకృతి వైపరీత్యాలను మనం అడ్డుకోలేము.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.